మేము పిలవగానే అనేక ఒత్తిడిలో ఉండి కూడా ప్రజా సమస్యల్ని అడ్రస్ చేయవలసిన అవసరం ఉండి, పైగా ఇవాళ అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అయ్యింది, వెంటనే అక్కడికి వెళ్ళాల్సి ఉన్నారు. అందుకోసం మన మాట అడగగానే మన్నించి ఆర్ట్స్ కాలేజ్, ఉస్మానియా యూనివర్సిటీ ఈ రెండింటి మీద వారికి ఉన్న ప్రేమ, ఆప్యాయత, అన్నిటికి మించి గౌరవం. ఎందుకంటే వారు ఈ ఆర్ట్స్ కాలేజీలో చదువుకొని ఇక్కడ నుంచి పిహెచ్డి డిగ్రీ పొందినటువంటి మన సీనియర్ వారు, మీ సీనియర్. ఆ గౌరవంతో ఒప్పుకున్నారు. తెలంగాణ రాష్ట్రం కేవలం ఇది నామవాచకం, ఒక్కొక్కసారి ఇది సర్వనామం. అట్లే సీతక్క ఒక్కొక్కసారి నామవాచకం, మరోసారి సర్వనామం. అనసూయ వారి అసలు పేరు, సీతక్కగా ప్రపంచానికి తెలిసిన పేరు, ఒక్క తెలంగాణకే కాదు దేశమంతా తెలిసిన పేరు. తనకంటూ ఒక ప్రత్యేకమైన అస్తిత్వాన్ని నిర్ణయించుకోవటం అనేది చాలా కష్టమైన కాలం. భారతదేశం అనగానే భిన్నమైన ఆలోచనలు ఉండే ఈ దేశంలో, అనేక సవాళ్ళు ఉండే ఈ దేశంలో ఒక మారుమూల ఆదివాసీ గూడెంలో పుట్టి పెరిగి తన అస్తిత్వం కోసం నిలబడటం కోసం, సమాజంతో సంభాషించడం కోసం, తన గోసని, తన వారి గోసని, పేద ప్రజల గోసని చెప్పడం కోసం ప్రజల్ని ప్రేమించింది, సమాజాన్ని ప్రేమించింది. ప్రేమతో పాటు తన బాధ్యతని గుర్తెరిగింది. అట్లా గుర్తెరగటం మూలంగా నాకు తెలిసి సీతక్కను విమర్శించే వాళ్ళు ప్రతిపక్ష పార్టీలలో కూడా ఎవరు ఉండకపోవచ్చు. ఇది అరుదుగా ఉండే గౌరవం. ఒక యాభై సంవత్సరాల పార్లమెంటరీ వ్యవస్థని చూస్తే, అందులో పనిచేసిన రాజకీయ నాయకత్వాన్ని చూస్తే చాలా అరుదైన గౌరవం అక్కగారికి దక్కింది. వారి వాళ్ళ మనకి ముఖ్య అతిథిగా వచ్చినందుకు కళాశాల తరపున, యూనివర్సిటీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈనాటి ఈ కార్యక్రమానికి మా మేడం, మా పెద్ద మేడం, మేము ఎప్పుడు అంటే మేము చిన్నప్పుడు ఎప్పుడు విన్నాను మేడం పేరంటే నేను నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు విన్నాను. నైన్త్ క్లాస్లో అంటే nineteen ninety one nineteen ninety వన్లో విన్నాను. అప్పటికి మేడం అంటే ఒక పెద్ద మోడల్, ఐఏఎస్గా ఉండి మా అందరికి మోడల్. కనుక అట్లాంటి ఆదర్శప్రాయమైన జీవితం, వారు అనేక సవాళ్లను ఎదుర్కొని ఇంత దూరం వచ్చారు. ఇవాళ తెలంగాణ ఎన్నికల కమిషన్కు చైర్మన్గా ఉన్నారు. వారికి హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. మన కుమార్ గారు ఉస్మానియా విశ్వవిద్యాలయం ఉపకులపతి గారు. అప్పుడప్పుడు నన్ను ర్యాగింగ్ చేస్తుంటాడు సార్, ఆర్ట్స్ కాలేజీ ప్రధానాచార్యులు గారు ఏం చేస్తున్నారు అని అంటూ ఉంటాడు. అచ్చమైన తెలుగు మాట్లాడతారు సార్, చాలా మంచి తెలుగు కూడా మాట్లాడతారు. సో నేను అనుకుంటా ఇంత పెద్ద సమావేశం వారు వీసీ అయిన తర్వాత ఇదే మొదలు ఇక్కడ ఆర్ట్స్ కాలేజీ. ఆత్మీయంగా మనం పిలవగానే సమయం ఇచ్చి కాలేజీకి వచ్చినందుకు వారికి స్వాగతం. ఇక ఇవాల్టి మరో స్పెషల్ ఇన్వైటీ ప్రొఫెసర్ శ్రీరామ్ వెంకటేష్ గారు, ఇంజనీరింగ్ కాలేజ్ ప్రొఫెసర్ గారు. కొద్ది అవసరాల రీత్యా హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ సెక్రటరీగా వెళ్ళారు. ఇప్పుడు అక్కడ పనిచేస్తున్నారు. కానీ వారు మనవారే, మన దగ్గరనే పనిచేస్తారు. సో వారు ప్రత్యేక ఆహ్వానితులుగా ఆహ్వానించుకున్నాం వారికి. ఇక మీ అందరికీ ఈరోజు ఒక ప్రత్యేకమైన సందర్భం, ప్రత్యేకమైన గొంతు మీకు పరిచయం చేయాలని గత మూడేళ్లుగా అనుకుంటున్నాను. ఆర్ట్స్ కాలేజీ వేదిక మీద తెలుగు నేల మీద ఉన్న ప్రతి కళాకారుడు ఇక్కడ నుంచి పాడాడు, మీరందరూ విన్నారు. మనం కవితా దుందుబి, కవితా సింగిడి రకరకాల కార్యక్రమాలు పెట్టాం, అందరిని పిలిచాం. పోయినసారి తెలుగు లిటరరీ కాంగ్రెస్ పెట్టినప్పుడు పిలుద్దాం అనుకుంటే ఆమె చిన్న బాబు ఉండటం మూలంగా రావడం వీలు కాలేదు. కానీ ఈసారి కంపల్సరీ రావాలని అడిగినప్పుడు దాస లక్ష్మి, నాకు తెలియదు, నిన్న ఎవరో చెప్పారు, ఈ మధ్యనే ఒక పాపులర్ సినిమాలో ఆమె పాట పాడారని విన్నాను నేను. చాలా పాపులర్ సినిమా, ఆ పుష్ప టూ అట, ఆ సినిమా పేరు కూడా నాకు తెలియదు. ఓకే, ఆమె ఇవాళ మనకి రెయిన్బో, కల్చరల్ రెయిన్బో అనే ఒక కార్యక్రమానికి ఇన్వైట్గా వచ్చారు. సాయంత్రం వరకు మనతో ఉంటారు. ఇక్కడ ఉన్న మీ అందరికీ మీ అందరికంటే మూడు వందల మందికి లంచ్ ఏర్పాటు చేశాం. మూడు వందల మంది కాకుండా ఎక్స్ట్రా ఉంటే మీరు మెల్లగా హాస్టల్కి వెళ్ళి తిని మళ్ళీ టక్కున వచ్చేయచ్చు. ఓకే, అంటే మనం క్రమశిక్షణ పాటించాలి ఎప్పుడైనా. చాలా పద్ధతి ప్రకారం క్రమశిక్షణ ఉంటాం కనుక మనం ఈ హాల్ కెపాసిటీ కన్నా ఒక యాభై మందికి ఎక్కువనే ఏర్పాటు చేశాం. ఒకవేళ తక్కువ పడినా జాగ్రత్తగా వెళ్ళి తినేసి మళ్ళీ వస్తారు. ఎందుకంటే లక్ష్మి ఉంటుంది, సాయంత్రం ఐదు గంటల వరకు మనకు టైం ఇచ్చింది ఆమె. ఇవాళ మరో ప్రత్యేక ఆహ్వానితి ఆహ్వాన ఆహ్వానించుకున్నాం లక్ష్మి గారు. ఇక మన ఇద్దరు డీన్స్, డీన్స్ అంటే మా కల్వా కమలాకర్ శర్మ ఎప్పుడు అంటూ ఉంటారు, డీన్ అంటే దీనులు అని తెలుగులో అర్థం, దీనులు అంటే అర్థించే వాళ్ళు అని. కానీ ఇప్పుడు పిహెచ్డి సందర్భం కనుక పిహెచ్డి స్కాలర్స్ అందరూ డీన్స్ దగ్గరికి వెళ్ళి అర్థిస్తూ ఉంటారు, మేడం సంతకం పెట్టండి, మేడం సంతకం పెట్టండి అని. కనుక ఆర్ట్స్ కాలేజ్లో ఇద్దరు డీన్స్. మామూలుగా డీన్ పదవి అనేది అకాడమిక్స్లో అత్యున్నతమైన పదవి. మన వైస్ ఛాన్సలర్ గారు కూడా డీన్గా చేసి వైస్ ఛాన్సలర్ అయ్యారు. చాలామంది డీన్ కావాలి రిటైర్డ్ అయ్యే వరకు అని కోరుకుంటారు, కానీ అందరికీ సాధ్యం కాదు. అట్లాంటి అకాడమిక్స్లో హైయెస్ట్ పొజిషన్లో ఉన్న ఇద్దరు డీన్స్. ఇక నాకు కుడి ఎడమ నా మిత్రులు ఇద్దరు వైస్ ప్రిన్సిపాల్. సీతక్క గారు తొందరగా వెళ్ళాలి, హాలు నిండిందా లేదా అని ఒక సంశయం. ఇద్దరు వైస్ ప్రిన్సిపాల్ క్లాసులకు వెళ్ళి వాళ్ళ హాలు నింపారు. సో అది వాళ్ళు కుడి ఎడమ లేకపోతే నేను ఏ పని చేయలేను. ఆ తర్వాత women empowerment cell chairperson madam కింద కూర్చున్నారు ఎందుకు మేడం? ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే కొద్దిగా స్టేజ్ కంజెస్టెడ్గా ఉంది కదా, అర్థం చేసుకొని మేడమ్స్ కింద కూర్చున్నారు. వాళ్ళని గౌరవించుకోవడం మన బాధ్యత. లింగ్విస్టిక్ డిపార్ట్మెంట్ హెడ్ వారు ఈ ఈ ఎంపవర్మెంట్ సెల్ను చాలా సాధికారికంగా నడిపిస్తూ ఉన్నారు డాక్టర్ స్వాతి గారు. అదేవిధంగా ఇవాళ ఇక్కడ నుంచి యాజ్ ఏ ప్రిన్సిపాల్గా ఒక చిన్న అనౌన్స్మెంట్ చేయాలి. మొన్న ఈ రెండు మూడు సంవత్సరాల వరకు స్వాతి మేడం చైర్పర్సన్గా ఉన్నారు. ఈ రోజు నుంచి ఈ కన్వీనర్, ఈ సెషన్ కన్వీనర్, ఈ conference convener, political science department board of study chairman రేపటి నుంచి ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్ చైర్పర్సన్గా ఉంటారు శ్రీలత గారు, ప్రొఫెసర్ శ్రీలత గారు. సో వీరే కాకుండా మన ఆఫీసు వ్యవహారాలన్నీ చూసే డిప్యూటీ రిజిస్ట్రార్ నివేదిత మేడం ఉన్నారు. చాలామంది ప్రొఫెసర్లు ఉన్నారు. అందరికీ పేరు పేరున ప్రియమైన విద్యార్థులారా మీ అందరికీ స్వాగతం పలుకుతూ, ఆమెకు మెదడున్నది ఆలోచించనివ్వండి, ఆమెకు మనసున్నది స్పందించనివ్వండి, ఆమెకు హృదయం ఉన్నది ప్రేమించనివ్వండి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో అంటే హండ్రెడ్ ఇయర్స్ కిందట గుడిపాటి వెంకటాచలం అనే రచయిత స్త్రీ అనే పుస్తకంలో ఈ మూడు వాక్యాలను రాశాడు. ఎప్పుడైనా సరే ఒక కవి రాసిన వాక్యానికి కాలం చెల్లిపోకుండా ఉంది అంటే ఆ కవి రచయిత అన్ని కాలాల్లో బతుకుంటారు.
వందేళ్ల కిందట రాసిన ఆ వాక్యం ఈనాటి వరకు ఆమెకు మెదడున్నది ఆలోచించనివ్వండి, హృదయం ఉన్నది స్పందించనివ్వండి, మనసున్నది ప్రేమించనివ్వండి. అది మన కాన్సెప్ట్. ఈక్వాలిటీ అనేది మాటల్లోనే కాదు, చేతుల్లో కూడా ఉండాలి. ఆ వైబ్రెంట్ థాట్స్ మనకు రావాలి. కేవలం స్త్రీని గౌరవించటం అనేది మనసులో అది ఒక పవిత్రమైన భావన కాదు, అది ఒక ఆచరణీయమైన భావన. చెల్లి, తల్లి, అక్క, భార్య, స్నేహితురాలు మనతో సమానంగా చూస్తున్నామా లేదా అనేది మన ఆలోచనలకు సంబంధించిన భావన. సినిమాల్లో అందంగా చూపించినంత మాత్రాన నిజ జీవితం సాధ్యం కాదు. కనుక మీరందరూ ఈ కాన్ఫరెన్స్ ముఖ్య ఉద్దేశం, మొన్న మా కొండ నాగేశ్వరరావు అన్నాడు, it is not event, it is a movement. చాలామంది ఈవెంట్గా జరుపుతారు, నాలుగు డ్యాన్సులు, నాలుగు పాటలు, ఫ్లవర్ బొకేస్ అయిపోయింది. కాదు, ఇది అకాడమిక్స్. కుమార్ గారు ఎప్పుడు అంటారు మన వైస్ ఛాన్సలర్ గారు, ఏది చేసినా పేపర్ కటింగ్ల కోసం చేయకండి, కవరేజ్ల కోసం చేయకండి, ఒక అకాడమిక్ వేవ్ లెంత్తో చేయండి. కనుక ఈ కాన్ఫరెన్స్ చేయటం ఉద్దేశం వాళ్ళందరూ కూడా మామూలుగా ముఖ్య అతిథి అంటే ముఖ్య అతిథి నాలుగు మాటలు మాట్లాడిపోతారు. కానీ సీతక్క గారికి నేను ఏం చెప్పానంటే, అక్క రాజకీయ వ్యవస్థలో ఉమెన్ ఎంపవర్మెంట్ ఎట్లా ఉందో మీరు నాలుగు మాటలు మా పిల్లలకు చెప్పండి అని అడిగాను. ఇది ఒక టాపిక్. అట్లే కుముదిని మేడం గారిని కూడా చెప్పాం, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా మీ జీవితంలో మీ జర్నీ ఎట్లా కొనసాగిందో మా పిల్లలకు చెప్పండి మేడం అని అడిగారు. కుమార్ గారు ఉన్నత విద్యలో అమ్మాయిలు ఎట్లా వస్తున్నారు, ఏ సవాళ్ళు ఎదుర్కొంటున్నారు, ఇట్లా ఒక్కొక్కరు ఒక టాపిక్ను అనుసరించి మాట్లాడతారు. కనుక ఇదంతా ఒక కాన్ఫరెన్స్ సెమినార్ లాగా నడుస్తుంది. దీని యొక్క ఉద్దేశం ఇది. మిత్రులారా, ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మనం సీతక్క గారిని వెంటనే పంపించాలి కనుక మిగతా కార్యక్రమం మనం తర్వాత కొనసాగిద్దాం. గవర్నర్ ప్రసంగానికి వారు మినిస్టర్గా ఉండాలి అక్కడ. మొట్టమొదలు ఈ కార్యక్రమంలో సీతక్క గారు వారి అమూల్యమైన సందేశాన్ని మనకి ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను.